వీడియోని చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీపారాధన చేయడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం హిందూ ధర్మంలో ఎంతో పవిత్రమైన ఆధ్యాత్మికమైన ప్రాముఖ్యత కలిగినది. దీపం నైవేద్యం, పూజ, హోమం, ఆలయ ఆచారాలు, రోజువారీ గృహ పూజల్లో తప్పనిసరిగా ఉపయోగించబడుతుంది. దీపాన్ని వెలిగించడం వలన భౌతికంగా, ఆధ్యాత్మికంగా, చైతన్యపరంగా అనేక ప్రయోజనాలు ఉన్నాయని పండితులు చెప్తున్నారు. దీపారాధన ఫలితాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభ ఫలాలు. ప్రతిరోజు ఉదయం సాయంకాలం దీపం వెలిగించడం వలన శుభ ఫలితాలు లభిస్తాయి. లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. సాయంకాలం దీపారాధన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందే మార్గంగా భావిస్తారు. దీని వలన సంపద, ఐశ్వర్యం, శుభ సంపత్తు లభిస్తాయి. చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. సంధ్యాదీపం చాలా విశిష్టమైనది. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యలక్ష్మి, ధనలక్ష్మి వీరిని అష్టలక్ష్ములని అంటారు. కుబేరుడు సంపదలకు అధిపతి. అలాంటి కుబేరుడు అష్టలక్ష్ములతో కలిసి ఉన్న దీపంలో దీపారాధన చేసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. దీపం చుట్టూ సృష్టించబడే ఆధ్యాత్మిక శక్తి వలయం మనకు మానసిక ప్రశాంతత, శక్తి, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. దీపారాధన చేయడం వల్ల చాలా రకాల ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఇది సానుకూల శక్తిని పెంచుతుంది, అజ్ఞానాన్ని తొలగించి మరియు దైవ అనుగ్రహం లభిస్తుంది. దీపారాధన వల్ల కలిగే కొన్ని ఫలితాలు, సానుకూల శక్తి ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపారాధన చేయడం వల్ల సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది మరియు ఆనందం, శాంతి నెలకొంటుంది. అజ్ఞానం తొలగిపోవడం వల్ల దీపం చీకటిని తొలగించి అజ్ఞానాన్ని ప్రాలదొరుతుంది. అలాగే దైవ అనుగ్రహం కూడా కలుగుతుంది. దీపారాధన చేయడం వల్ల దైవ అనుగ్రహం తప్పక లభిస్తుంది మరియు దైవానికి దగ్గర అవుతాము. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. పంచలోహ ప్రమిదల్లో దీపారాధన చేయడం వల్ల కుటుంబానికి సుఖశాంతులు లభిస్తాయి. అలాగే సంపద కూడా వృద్ధి చెందుతుంది. వెండి ప్రమిదల్లో దీపారాధన చేయడం వల్ల సంపద వృద్ధి చెందుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల ఆరోగ్యం లభిస్తుంది. అలాగే సుఖశాంతులతో జీవిస్తారు. అలాగే దీర్ఘ ఆయువు కూడా లభిస్తుంది. దురదృష్టం కూడా తొలగిపోతుంది. దీపారాధన చేయడం వల్ల జీవితంలో ఉన్న దురదృష్టాలు తొలగిపోయి అదృష్టం వంశం అవుతుంది. చెడు ఆలోచనలు తొలగిపోతాయి. దీపారాధన చేయడం వల్ల చెడు ఆలోచనలు, అనారోగ్యం, పేదరికం కూడా దూరమవుతాయని మన పండితులు శాస్త్రాల్లో చెప్పబడిందని మనకు తెలియజేశారు. అలాగే దీపారాధన చేయడం వల్ల ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. దీపారాధనలో ఒత్తుల సంఖ్య మరియు నూనె రకం కూడా ఫలితాలను ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు రెండు ఒత్తులు ఉంటే కుటుంబ సౌఖ్యం, మూడు ఒత్తులు ఉంటే పుత్ర సంతానం మరియు ఐదు ఒత్తులు ఉంటే ధనం, ఆరోగ్యం, శ్రేయస్సు అన్నీ లభిస్తాయి.
దీర్ఘాయువు లభిస్తాయి. అలాగే నెయ్యి వేసి దీపారాధన చేస్తే ఇంట్లో సర్వసుఖాలు కలుగుతాయి. ఆముదంతో దీపారాధన చేస్తే దాంపత్య సుఖం లభిస్తుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఆకర్షణ శక్తి కలుగుతుంది. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తుంది.